Hi friends, welcome to Archana's Kammani Ruchulu. ఏందనుకుంటున్నారో Cheetos, home made Cheetos అనమాట. సూపర్ టేస్టీగా చాలా హెల్దీ, పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఇంకా బయట అస్సలు అడగరు అనమాట. ఎలా చేయాలో సింపుల్గా చూపించేస్తాను. ముందుగా కడాయి పెట్టుకొని ఒక స్పూను నెయ్యి వేసుకోండి. అందులోకి ఒక కప్పు మఖానా వేసుకోండి. మఖానాని క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. చాలా చాలా హెల్దీ ఇవి, పిల్లలకి పెద్దలకి కూడా ఇలా ట్రై చేయండి. పిల్లలకి స్నాక్స్గా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తీసుకెళ్ళడానికి కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా క్రిస్పీగా చూసారు కదా, పొడి పొడిగా. దాంట్లోకి కారము ఉప్పు వేసి చాట్ మసాలా వేసి కలిపేసుకొని అప్పటికప్పుడు తినేయాలా అన్నప్పుడు కెచప్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని తినండి. లేదు పిల్లలకి స్కూల్కి అన్నప్పుడు జస్ట్ కారం చాట్ మసాలా వేసి కలిపి ఇలా ప్యాకెట్లో వేసేసి దాన్ని ఫుల్ చేసి ఇచ్చేసేయండి. చాలా బాగా ఇష్టంగా తింటారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్.